నమస్కారం అండి. మన హిందూ సాంప్రదాయంలో అంతరించిపోతున్నటువంటి సాంప్రదాయాలు ఇదివరకు రోజులలో మన గుమ్మాల ముందుకు గంగిరెద్దులు వాళ్ళు, అదేవిధంగా జంగాల వాళ్ళు, అదేవిధంగా మన జంగం వాళ్ళు, మరి మహనీయులు పెద్దలు ఇలా చాలామంది వచ్చి ఇళ్ళ ముందుకు వచ్చి దీవించిపోయేవాళ్ళు. అంతరించిపోతున్నటువంటి కళలలో మన పెద్దమ్మ బ్రహ్మంగారి మఠం నుంచి వచ్చి సంవత్సరానికి ఒకసారి అందరినీ దీవించుకుంటూ అందరినీ కూడా నూరు సంవత్సరాల ఆయుర్దాయంతో ఉండాలని చెప్పుకుంటూ వచ్చేటువంటి తల్లికి కూడా ఆ వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు ఈ యొక్క అంతరించిపోయేటువంటి కళను ఆమె ఇంకా పట్టకొస్తునేటువంటి వారికి వారి కుటుంబానికి భగవంతుడు సర్వే సర్వత్ర సర్వ శుభాలు అందించాలని మనసారా కోరుకుంటూ ఆమె ఆమె ఎక్కడ, ఆమె తావరం, ఆమె వయస్సు చూడండి, దగ్గర దగ్గర డెబ్భై ఏళ్ళు దాటినటువంటి వయసు మీద పడినటువంటి పెద్దమ్మ.
అరవై ఏళ్ళు మరాజే అయ్యో తందానో తందానా పోతవమ్మ చెరళ వెళ్ళి మహేంద్ర జాలే నాది దిగువ చిన్నోలము బామ ఓరన్న పెళ్ళాడు చెంచులచ్చివే మనము కొండలకు స్వామి.
ఆహా, ఎంత?
గిద్దలూరు ఐదు మంది బిడ్డలు, ఇద్దరు కొడుకులు, అందరి పెళ్లిళ్ళు అయిపోయినాయి.
ఆహా, ఆ, ఆ,
ఈ పొద్దుటికి రెండు వారాలైంది కొడుకు కొడుకు పెళ్లి చేసిన.
ఆహా, ఆ, ఆ,
ఆ కొడుకు కొడుకు మనమనికి, చిన్న కొడుకు కొడుకు మనమని దుర్గయ్య, ఆ పాప దుర్గ ప్రసాద్ సొంత మేనాలోని బిడ్డను చేసిన పెళ్లి.
ఆహా, మీరు ఏమిట్లు జంగమూలు మీరు?
జంగమూలం జంగమూలం బుర్రకథలు చెప్తాము. బాలమ్మ కథ, తిరుపతమ్మ కథ, అంజమ్మ కథ, అన్ని కథలు చెప్తాం. శనివరుడి కథ, ఏ లచ్చమ్మది, కావమ్మది, రాములమ్మది, తిరుపతమ్మ కథ, ముప్పై మూడు కథలు చెప్తాము స్వామి.
ఈశ్వరుడికి చాలా ఇష్టమైన వాళ్ళటగా మీరు.
ఆ ఈశ్వరుడికి కూడా ఇంకా ఇష్టం మాకు. ఆయన వరపుత్రులం, గంగాదేవి కోమాతలం కొడమాతలం, పార్వతీదేవి వద్దనింది ఆ కాలాన. అబ్బా వద్దు తల్లి పార్వతి, వీళ్ళు మన వరపుత్రులు, మనం జంగమలం, నువ్వు భార్య పార్వతీదేవి భార్యలు, ఆయమ్మ చిన్న భార్య గంగాదేవి. వద్దాను వద్దు వాళ్ళని ఏం తీసి పారేస్తావు ఎందుకు, యాదినికి లేకుండా వాళ్ళని. అబ్బా మనకు వాళ్ళు ఉంది వాళ్ళ దీవెన మళ్ళీ మన దీవెన వాళ్ళకు అని ఆ ఈశ్వరుడు వరపుత్రం స్వామి. ఈశ్వరుడు వారు అనగలిగిన వాళ్ళం మేము. మహానంది ఈశ్వరుడు, యాగంటి ఈశ్వరుడు, బసవేశ్వరుడు, ఆ శ్రీశైలం పాతాల గంగమ్మ తల్లి, విజయవాడ కనకదుర్గమ్మ, భద్రచ్చ రాముల వారి సీతమ్మ తల్లి, పనసాల సీతమ్మ తల్లి, ముక్కోటి దేవతలు లక్షణంగా ఉండాల. మీ కుటుంబాలు మీ బజారులో లక్షణంగా ఉండాలా. తల్లి పిల్ల వరిగా పడ్డ లక్షణంగా ఉండాల తండ్రి.
మంచిదమ్మా, సంతోషం.
పాల్పోయకుండా లక్షణంగా ఉండాల మహానుభావుడు.
నీ వయసు అమ్మా?
అరవై ఏళ్ళు ఉండే స్వామి.
నీకు బ్రహ్మంగారి మహిమ గురించి ఏమైనా ఒకటి పాట పాడతావా?
అబ్బా, వీర బ్రహ్మం గారే ఆ తిరునాళ్ళకు రాయా వైకుంఠం లెక్క.
ఆ, ఆ,
ఎక్కడ చూసిన అన్నదానమే, ఎక్కడ చూసిన అన్నదానమే.
ఉహుం.
వీర బ్రహ్మం గారి తండ్రి వైకుంఠం అసలు ఒక కోలన్ననా, ఒక చెక్క భజనలా, ఒక బ్రహ్మగారి నాటకాల, బాలనాగమ్మ నాటకాలు, చెంచు నాటకం నాటకాలు.
ఉమ్. ఉమ్. వచ్చే వాళ్ళు ఉన్నారా ఇంకా మీతోనే ఈ ఈ వచ్చే
ఈ ఈ వృత్తి ఇంకా మాతోనే.
ఇంకా లేదు.
ఇంకా మా కొడుకులు, మా కోడళ్ళు, మా మనవలు, మా మనవలకు వచ్చిన భార్యలు, వ్యాపారాలు, అదే ఇచ్చిన సామాన్లు, బట్టలు బట్ట బట్టల వ్యాపారము, బిందెల వ్యాపారము.
ఆ, ఆ. ఏం వ్యాపారాలు చేసుకుంటావు? ఆ, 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 ఇంక ఈ ఖాతాలు లేవు.
ఇట అరక తినేది రాదు, ఇట పాటలు రావు.
ఓ అబ్బా,
నేను వచ్చుండినే దొంగతనంగా వచ్చినాను, మనవడు రానీలే.
ఓ అమ్మ.
నువ్వు యాడి పోతే మిసిల్దానా తగ్గిపోయినావు, సుఖర్రా, నీకు పత్తెవు నువ్వు.
ఆ, ఆ,
నువ్వు యాడి పోతే మిశ్రోడు పిలిస్తే పోతావా నువ్వు?
ఆ.
ఈడి వచ్చావా రావని మూడు రోజులు జోలు గుర్తుకుపోయి పారేసినాడు.
ఓరే ఓరే ఓరే.
మూల వారేశాడు మిద్దెల మూల వాళ్ళ ఇంట్లో.
ఆ, కష్టంగా వచ్చినావు నువ్వు కూడా.
నాకు ఉండబుద్ధి కాలేదు, నేను తిరిగే మనిషిని నాయన బంగారు మనబడ పోతానే, నాకు మాటలు కావద్దు, మొక్కల నొప్పులు.
ఆ, ఆ, ఫస్ట్ నుంచి అలవాటు అయింది. ఆ, కావద్దు. ఆ,
అయ్యా సుఖరం మనిషి నేను నేను ఇచ్చారా, నేను ఇచ్చాను ఆడ కూకో.
ఆ, ఉమ్,
అమ్మాయి ఈ మిసలమ్మకి నీ నీళ్లు పోయి ఇంత గుడ్డ ఉతుకు పిరకడన్నం పెట్టు.
ఉమ్, ఉమ్.
ఆ మిసలమ్మ టీ టిఫనుకు మాటలు సర్వానికి నేను ఇచ్చిపోతున్నా, నువ్వు తీసుకొచ్చి అని చెప్తాడు మనవాడు.
పిం- పింఛన్ ఇస్తున్నాడు చంద్రబాబు,
మనవాడు చంద్రబాబు నాయుడు ముసలోనికి వచ్చేది ఒక్క రూపాయి అయ్యాడు.
పింఛన్ వస్తుంది. ఆ.